హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ వెల్లుల్లి కారం. వంకాయ వెల్లుల్లి కారం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఓసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఒక చిన్న పాయ వెల్లుల్లి రేకలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించాలి. సగం వేయించిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు, 6 ఎండుమిర్చిని వేసి వేయించాలి. నువ్వులు పల్లీలు వేసాం కదండి, వీటికి బదులుగా పుట్నాల పప్పును కూడా వేసుకుని వేయించుకోవచ్చు. వీటిని ఈ విధంగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు వంకాయలను శుభ్రంగా కడిగి వాటిని కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ఉంచాలి. చూడండి, వంకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే అర కేజీ వంకాయలు తీసుకున్నాను. వంకాయలు తీసుకునేటప్పుడు మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వంకాయల్ని వేసి వేయించుకోవాలి. వంకాయల్ని వేయించేటప్పుడు అన్నీ ఒకసారి వేసి వేయించకండి. సగం వేయించిన తర్వాత మిగతావి ఇంకొకసారి వేసి వేయించండి. అలా వేయించడం వల్ల మనకి ఆయిల్ ఎక్కువగా వేయనవసరం లేదు. ఇంకా వంకాయల్ని వేయించిన తర్వాత వీటిని పక్కకు తీసేసేయండి. మిగతా వంకాయలను కూడా ఇదే విధంగా వేయించుకోండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువగా అవ్వలేదు, మిగిలిపోయింది. వంకాయలు బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లో వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కారాన్ని వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం వంకాయలన్నిటికీ ఇదే విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ వంకాయలను కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. గరిటతో ఒకసారి కలిపి అలా వదిలేసేయండి, అవి మగ్గుతాయి. ఒకవేళ మీకు కారం కాస్త తక్కువ అనిపిస్తే పచ్చికారాన్ని కూడా వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచే మగ్గనివ్వండి.
వంకాయలు తొందరగానే మగ్గిపోతాయండి, పెద్ద సమయం కూడా ఎక్కువ పట్టదు. అంతేనండి, వంకాయ వెల్లుల్లి కారం రెడీ. సాంబార్, రసం, పప్పు వంటి వాటిల్లోకి సూపర్ కాంబినేషన్. మీరు కూడా ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వెల్లుల్లి కారాన్ని మిక్సీలో వేసేటప్పుడే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.